అందరికీ నమస్కారం. సో ప్రతిసారి ఈ పొలంకి అయితే నేను వచ్చి వీడియో తీస్తుంటా. సో ఈరోజు వచ్చిన దానికి కారణం కూడా అదే అనమాట. సో ఒక ఆదర్శ రైతు పంట అన్నమాట ఇది. సో ఒక 15-20 సంవత్సరాల నుంచి ఆయన కాపాడుకుంటూ వస్తున్న విత్తనం, నాటు విత్తనం, దేశీ వెరైటీ నాటు చిక్కుడు విత్తనం, పొడుగు చిక్కుడు విత్తనం. సో రైతుతోటి ఇంటరాక్ట్ అవుదాం. సో కొద్దిగా బిజీగా ఉన్నాడు, మందు కొడుతుండు. కొద్దిగా పచ్చదోమ కనిపిస్తుంది లైట్గా. సో పంటకి ఏమైనా ఎఫెక్ట్ కనిపిస్తుందేమో అనే విషయంలో ఆయన ఆలోచించి ఇప్పుడైతే స్ప్రే చేస్తుండు. ఇంకో 10 నిమిషాల తర్వాత మాట్లాడతారంట. సో అప్పుడైతే మాట్లాడదాం. సో మనం వచ్చిన ప్లేస్ అయితే మీకు కొంతమందికి అయితే అర్థమై ఉంటుంది. సో మనం వచ్చింది నానక్ నగర్, యాచారం మండల్, మన రంగారెడ్డి డిస్టిక్లో ఉందన్నమాట. సో ఇది మొత్తం జంగారెడ్డి అన్న వాళ్ళ పొలం అన్నమాట. సో చూడండి, చిక్కుడు ఇప్పుడు ఎంత అద్భుతంగా ఉందో. సో కొద్దిగా డ్యామేజ్ అయింది, దాంతోపాటు కొద్ది దగ్గర బాగుందన్నమాట. సో ఇప్పుడున్న పరిస్థితులు, వాతావరణ పరిస్థితుల నుంచి చూస్తే పొలం నాటినప్పటి నుంచి ఇప్పటి వరకు కొద్దిగా పర్లేదు, ఇప్పుడు మంచిగానే వస్తుందన్నమాట. సో రైతులతో మనం పూర్తిగా మాట్లాడదాం లాస్ట్ వరకు. దీనిలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు, చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, దాంతోపాటు విత్తనాలు కూడా అడుగుతుర్రు. సో ఈసారి కూడా నేను విత్తనాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను పోయినసారి ఇచ్చినట్టుగా. సో ఒకసారి చేను ఏ విధంగా ఉందో బ్రీఫ్గా చూపిస్తా. చూపించిన తర్వాత రైతుతోటి మాట్లాడదాం, పూర్తిగా అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. అన్న నమస్కారం అన్న.
నమస్తే నమా.
బాగున్నారా అన్న? చాలా రోజుల తర్వాత కలిసి ఈసారి.
చాలా లాస్ట్ ఇయర్ చేసిరు, మళ్ళీ ఈ సంవత్సరం వచ్చిర్రు.
చెప్పండి.
సో ఎట్లుందన్న ఈసారి పంట పోయినసారి కంటే ఇప్పుడే ఈసారి?
ఈ సంవత్సరం కొద్దిగా డిసెంబర్లో కొద్దిగా వర్షాలు వచ్చి కొంత లాస్ లేదు, లాభం లేదు. కానీ మనది మన పెట్టుబడి మన కాక 70-30 వచ్చేది, ఇప్పుడు 60-40కి వచ్చింది. ఈ సంవత్సరం ఒక 10% లాస్ అయింది.
ఆహా.
ఈ సంవత్సరం ముందు వాతావరణం కొద్దిగా ముందే ఎండలు అవ్వడం వల్ల కూడా ఇది మనకు ఒక నెల క్రాప్ ముందే వెళ్ళిపోతుంది.
ఉమ్.
అప్పుడే వర్షాలు వచ్చి ఒక నెల అట్లా లాస్ అయినాము, ఇప్పుడు ఎండలతోటి ఒక నెల ఇట్లా అయినా పర్వాలేదు.
ఉమ్.
మనకి ఈ సంవత్సరం ఎప్పుడైనా 10 రూపాయలు 5 రూపాయలు ఉండే వరకు ఇప్పుడు 30 రూపీస్ 25 రూపీస్ కేజీ పోతుంది మనకి ఈ సంవత్సరం.
ఉమ్మ్.
అయినా కూడా కొద్దిగా క్రాపు తక్కువ ఉండడం వల్ల రేటు మంచిగా నడుస్తుంది మార్కెట్.
అవును.
ఇప్పటికి మనకు నవంబర్లో స్టార్ట్ అయింది, నవంబర్కి వెళ్ళి ఇప్పుడు నడుస్తూనే ఉంది.
ఉమ్.
ఇంకొక నెల కూడా వెళ్ళొచ్చు మనకు. ఇప్పటికైతే ప్రస్తుతానికి పూత పిందె ఖాతా మంచిగానే వస్తుంది.
అవునవును.
కాకపోతే కొద్దిగా ఎండలు కొట్టడం వల్ల కొద్దిగా మనం ఇక కొట్టుకునే మన పై మందుల మీద ఆధారపడి ఉంటుంది మన క్రాప్ వచ్చేది.
అవునవునవును.
మార్కెట్ కూడా పెద్ద సరుకు ప్రస్తుతానికి ఏం రావడం లేదు. ఇప్పుడు ఏముంది, ఇంకా కొన్ని రోజులు అయితే పెరగవచ్చు, కానీ అప్పటి వరకు ఎండలు ముదిరితే మన పరిస్థితిగా మన సరుకు
ఇంకొన్ని రోజులు అయితే ఇంకా పెరుగుతుంది ఇక. పంట చేతికి రాదు ఇక.
పంట చేతికి రాని టైం.
ఉమ్.
ఎండలు కొట్టినా ఈ చెట్టు చనిపోవడం అనేది ఏముండదు, పూత వస్తూనే ఉంటుంది.
కాదు,
కానీ క్రాప్ అనేది మొత్తం వంకలు తిరిగి ఇక తక్కువ మనకు దిగుబడి తక్కువ అయ్యి మనకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది తప్ప ఇది చెట్టు ఒకసారి పెట్టినామంటే చనిపోవడం అనేది దీనికి లైఫ్.
చిన్నగా అవుతాయి. అవునవును.
ఇది మనం తీసేసినప్పుడే చనిపోతుంది తప్ప ఇది చనిపోదు దీనికి.
ఉమ్. <chuckles>
ఇప్పుడు మనం ఇది వచ్చి జూన్ స్టార్టింగ్లో పెట్టినాం ఇది.
జూన్ స్టార్టింగ్లో వర్ష
ఎప్పుడైనా మనం ఇట్లా కాలువలు చేసి పెట్టేది. ఈ సంవత్సరం కొత్త ఒక సిస్టమ్ చేసి మల్చ్ కవర్ వేసి పెట్టినాము.
ఆ. ఇవేనా ఇలాంటివా?
అదే కవరు, ఆ కవర్ వేసి పెట్టినాము ఇది మనం.
ఆహా.
అప్పటికెళ్ళి ఇప్పటికి నేను అడుగున అప్పుడు కవర్ వేసినప్పుడే అడుగునే కొద్దిగా డిఏపి పొటాషు యూరియా వేసి పెట్టినా. మళ్ళీ దీనికి అడుగు మందు అనేది ఇప్పటికి వేయలేదు. ఏమైనా పైకి వెళ్ళి కొట్టిన మందులు తప్ప ఇప్పటికి లేదు.
ఉమ్.
ఏప్రిల్ చూసుకుంటే మనకు ఒక 7-8 నెలలు దాటిపోయింది ఇప్పటికి. ఇప్పుడు ఏమైనా మనం ఏంటంటే పైకి వెళ్ళి కొట్టే మందులు తప్ప దీనికి ఇంకా లోపల అడుగు మందు డ్రిప్పులో మనం ఎక్కించేది ఇంకా దీనికి సిస్టమే చేయలేదు.
అవునవును, 8 నెలలు దాటి
ఇంకా దీనికి ఇంకా రాలేదు.
<chuckles> అక్కడ దాకా రానీయలే.
అయినా క్రాప్ మొత్తం క్రాప్ రాదన్నగా ఇంకా వస్తూనే ఉంటుంది. దీనికి చిన్న పెద్ద తోట మొత్తం ఇంత పొడుగు ఇంక వస్తూనే ఉంటుంది. ఇది మన కాయ వచ్చి ఒకటి 6 ఇంచుల దాకా ఉంటుంది.
ఉమ్.
ఆరు ఎత్తులు బరాబర్ ఉంటాయి మన కాయలు, ఒక్కొక్క ఎత్తులు 6 ఎత్తులు ఉంటాయి.
ఆరెత్తులు.
ఇప్పుడు ఇది గత మనం చేయబట్టి 10-16 సంవత్సరాలు ఇది.
ఇగో మనం చూడొచ్చు. 16 సంవత్సరాలు.
2010లో స్టార్ట్ చేసినాం ఇది.
ఆ.
ఇంకా అప్పటికెళ్ళి ప్రతి సంవత్సరం మనం వేసేది ఒక 6 ఎకరా పైన వేస్తాం.
ఉమ్.
ఈ సంవత్సరం మనం పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఒక కొద్దిగా తక్కువ వేసినాము. ఆ కొద్దిగా తక్కువలో కూడా హైబ్రిడ్ వేసినాము.
ఆహా.
హైబ్రిడ్ కూడా మనం ఏప్రిల్లో పెట్టినాం. ఇంకా అది ఇంకా రన్నింగ్ నడుస్తూనే ఉంది.
ఒక మడి.
ఒక మాడి ఇప్పటికి అది మంచిగా రన్నింగ్లో నడుస్తూనే ఉంది ఇప్పటికి కూడా.
అవును.
అది కూడా మంచిగా నీట్గా వస్తుంది. కాకపోతే ఈ సంవత్సరం మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అప్పుడు వర్షాలు కొద్దిగా అప్పుడు మన స్ప్రే మందుల వల్ల కొద్దిగా మనకు అట్లా లాస్ అయింది. ఇప్పుడు కొద్దిగా ఎండల వల్ల కొద్దిగా లాసు టోటల్గా అనేది ఏం లేదు. ఎప్పుడైనా మనకు 30-70% లాభం వచ్చేది 30% ఖర్చుతోటి.
ఉమ్.
ఈ సంవత్సరం 50-40-60లా నడుస్తుంది, 60% లాభం. ఇక మనకున్నది ఇప్పుడు ప్రతి సంవత్సరం చేసుకునే 15 సంవత్సరాలకి చేస్తూనే ఉంటాము.
కొద్ది. అవునవును. అంటే అన్న ఒక విషయం, ఈ విత్తనాలు నీకు ఎవరిచ్చిర్రు?
మరి
అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు తప్పించి చాలా తక్కువ మంది ఉంటాయి.
ఇది అప్పటికెళ్ళి కాదు, నేను 15 సంవత్సరాల కింద నేను అప్పుడు వాస్తవం చెప్పాలంటే నేను ట్రాలీ ఆటో ఉంది నాకు. ట్రాలీ ఆటోలో నేను కూరగాయలు మార్కెటింగ్ తీసుకుపోయేది.
ఆ!
ఆ టైంలో మనకు ఈ లోకల్లో చాలామంది, మనం ఒకరం కాకుండా ఈ లోకల్లో మనం 4-5 10 గ్రామాలలో కూడా అందరు పెడతారు దీన్ని. మనం ఒకరమని ఏం కాదు, చాలామంది రైతులు కూడా ఊర్లో ఒక 10% రైతులు పెడతారు ఇది.
ఆ! అవునవును.
ఇక అంతటా పెడతారు ఇది.
అక్కడక్కడ కనిపిస్తాయి.
ఇక అంతా ఇక కొద్దిగా చదువుకొని కొద్దిగా టెక్నాలజీ ఉన్న వాళ్ళు కొద్దిగా దీన్ని డెవలప్ చేసుకుంటే వాళ్ళకు డెవలప్ మీదనే ఉంది. ఇక వాళ్ళు అదే వెంకట వ్యవసాయం లేక చేస్తే కొద్దిగా అలాగ తక్కువనే ఉంది.
అవునవును.
మనకు కొద్దిగా చదువుకొని కొద్దిగా చేసుకున్న వాళ్ళకు మంచిగానే అనిపిస్తుంది ప్రస్తుతానికైతే.
తక్కువ వెళ్తది.
ఈ సంవత్సరం మనకు కూడా అంత వర్షాలు పడ్డా మంచి టైంలో మనకు వెళ్ళే టైంలో కొద్దిగా ప్రాబ్లం ఇచ్చింది.
అవునవునన్న. మంచిది ధర ఉండే.
దానివల్ల మనకి అంత లాస్ ఏం లేకున్నది. కానీ అప్పుడు వాతావరణానికి మనం ఏం చేయలేము. మనం బతికేదే వాతావరణం అది చేత కాబట్టి, వాతావరణంతో మనకు కాబట్టి దీన్ని మనం ఏం చేయలేకపోయినాం.
అవునవును. హ్మ్.
ఇంకా అప్పుడు ఆ పూత పోయినాక మనకి ఇప్పుడు డిసెంబర్ పోయినాక జనవరిలో స్టార్ట్ అయింది. ఇప్పుడు మనకు జనవరి వచ్చే మనకి మళ్ళీ మనకు 10-15 క్వింటాలు వచ్చింది.
ఆహా!
ఇప్పటికి ఇంకా ఇంకా మనకి మనం కంప్లీట్ అయ్యే వరకు ఇంకో 10-15 క్వింటాలు వెళ్తుంది.
హ్మ్.
లాస్ట్ ఇయర్ ఒక 40-45 క్వింటాలు వెళ్ళింది, కానీ ఈ సంవత్సరం ఒక 10 క్వింటాలు దెబ్బ పడుతుంది.
ఆ! వర్షాల వల్ల మెయిన్‌గా.
వర్షాల వల్ల ఇక కొద్దిగా క్రాప్ కూడా ఈ సంవత్సరం అంతంత తక్కువ ఉంది. మన ఒక్కరిదాని కాదు, ఎక్కడ ఎవరికి లేదు క్రాపు.
అవును. ఆ వాతావరణ పరిస్థితులే మొత్తం దెబ్బతీసినాయి.
ఈ వాతావరణ పరిస్థితులు మన ఒక్కరి కాదు, మన ఊరు కాదు, చుట్టుముట్టు 10 గ్రామాలలో కూడా ఎక్కడ అంతర్ పూత పరిస్థితి ఇదే.
ఆ!
పూత వస్తలేదు, క్రాప్ వస్తలేదు. అందుకని ఈ సంవత్సరం ఎప్పుడైనా ఈ టైంలో మార్కెట్లో నీకు 10 రూపాయలు 5 రూపాయలు కేజీ పోయేది. ఇప్పుడు 40 రూపీస్ 30 రూపీస్ హోల్సేలే నడుస్తుంది ఇప్పుడు మార్కెట్లో.
అవును. అది అర్థం చేసుకోవచ్చు మనం.
క్రాప్ తక్కువ ఉన్నందుకు రేటు పెరిగింది అంతే తప్పగా, ఇలా మనకు క్రాప్ ఎక్కువ ఉందనుకో రేటు ఈ టైంలో రేటు తక్కువ ఉండే టైం. ఇప్పుడు వాస్తవంగా జనవరి టైంలో 5 రూపాయలకు కూడా కిలో పోయే పరిస్థితి.
అవునవును. హ్మ్.
అటువంటిది జనవరిలో కూడా 40 రూపీస్ 30 రూపీస్ నడుస్తుంది.
అవును.
ఫిబ్రవరిలో కూడా ఇప్పుడు కూడా మంచి రేటు 25 వెళ్ళి 40 దాకా నడుస్తుంది మార్కెట్.
హ్మ్.
గ్రేడుని బట్టి మనం కూడా ప్రతిరోజు పొద్దున్నే రోజు మనకు మాల్ మార్కెట్ దగ్గర మన దగ్గర పోయి రోజు 15 కిలోమీటర్లు రోజు పొద్దున్నే దీన్ని తీసుకుపోయి మనం రోజు ఫ్రెష్గానే ఉంటుంది.
అవును.
మనం పోగానే ఎంబడే అమ్మేసుకుంటాం వచ్చేస్తాం.
హుహు. అంటే అన్న మనం నాటినప్పటి నుంచి ఎన్ని రోజులకు మనకు పంట చేతికొస్తది?
మనకు దీనికి సిస్టమ్ ఏంటంటే దీనికి చెట్టు అని చెప్పి మనం వేసే ఎరువులు కాంప్లెక్స్ ఎరువులు కానీ ఏవైనా కానీ ఒకటేసారి వేయాలి. ఊకే దాప దాప చెట్టు నల్లగా అవుతుంది అది అవుతుంది అని చెప్పి చెట్లు వేయడం వల్ల చెట్టు బలిసిపోవడం వల్ల చెట్టు మనకు క్రాప్ అనేది లేట్ అయిపోతుంది అంతే తప్ప. కానీ దానికి స్టార్టింగే మేము దీనికి వచ్చేది అడుగు మందు మనం ఏమైనా 28 పెట్టినా 20-20 పెట్టినా ఏది పెట్టినా స్టార్టింగే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మనకు 3 నెలల తర్వాత మనకు ఎప్పుడైతే ఇగుర్లు బాగా వచ్చేస్తాయి మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది, పొజిషన్ స్టార్ట్ అవుతుంది, అక్కడక్కడ మండల లెక్క మొగ్గలు వస్తుంటాయి.
అవునవును. హ్మ్. పూత స్టార్ట్ అయిపోతది. అవునవును.
ఆ టైంలో మనం కొద్దిగా నీట్గా కాలువలు నీట్గా చేసుకొని ఆ టైంలో చెట్టు వీక్ ఉంటేనేమో కొద్దిగా యూరియా పొటాష్ వేసుకోవచ్చు. వీక్ లేకపోతే చెట్టు మంచిగా ఉన్నాక మన అడుగు బలం భూములు ఉంటే అవసరమే లేదు దానికి. అది కూడా తర్వాత నీకు ఒక 2 సార్లు దీనికి వచ్చేది మెయిన్ ఒక పేను పచ్చదోమ పచ్చ పురుగు ఉంటుంది.
అవునవును. హ్మ్. అవును.
2 సార్లు నువ్వు వారంలో క్రాప్ రాకముందుకు వారానికి ఒకసారి కొట్టిన పర్వాలేదు, కొట్టకున్న పర్వాలేదు. క్రాప్ వచ్చినాక మాత్రం పూత పిందె పూత ఖాతా మీద పాత వారముల్లో మన అవసరానికి పురుగు ఉధృతిని బట్టి కొట్టుకోవాలి అంతే తప్ప కానీ తర్వాత ఏముండదు.
హ్మ్.
పురుగు ఎక్కువ ఉందనుకో వారంలో 2 సార్లు కూడా కొట్టుకోవచ్చు వాతావరణాన్ని బట్టి.
ఆ!
పురుగు తక్కువ ఉందనుకో వారంలో ఒకసారి కొట్టుకున్నా సరిపోతుంది. పురుగు ఎక్కువ ఉందనుకో వర్షాలు వస్తుంటాయి, పురుగు ఎక్కువ ఉంటుంది కాబట్టి
హ్మ్.
కొద్దిగా.
నవంబర్లో మనం ఖచ్చితంగా నవంబర్ డిసెంబర్ చలి వచ్చింది అనుకో, దీనికి ఉన్న గుణం ఏంటంటే రాత్రి కాలం ఎక్కువ ఉన్నప్పుడే ఇది పూత కాత కాస్తుంది. దీనికి ఉన్న గుణం ఒకటి.
ఆహా! ఈ 4 నెలలు గట్టిగా వస్తది.
4 నెలలు ఉండి ఎప్పుడైతే రాత్రి సమయం ఎక్కువ అవుతుందో ఆ సమయంలో విపరీతంగా కాస్తుంది. ఈ చిక్కుడు జాతికి ఉన్న లక్షణం ఇది ఒకటి.
ఆహా! అవునవును. అందుకే చలికాలంలో ఉన్నప్పుడు
చాలామంది దీన్ని తెలియక సమ్మర్లో పెడతారు, ఎప్పుడు పెట్టినా క్రాప్ రాదు. అది
అవునవును.
మెయిన్ పాయింట్.
తెలుసుకోవాలి ఇలా.
దీనికి ఉన్నది ఒకటి, రైతులు తెలుసుకోవాల్సింది ఒకటి ఏంటంటే దీనికి ఒకటే ఇది, నా రాత్రి సమయము ఎక్కువ ఉన్నప్పుడే దీనికి ఎక్కువ కాస్తుంది, తక్కువ ఉన్నప్పుడు తక్కువ క్రాప్ వస్తుంది.
హ్మ్. ఎక్కువ కాస్తది. హ్మ్. హ్మ్.
ఎండాకాలం వేస్తే హైబ్రిడ్ కూడా ఏం కాస్తుంది, తక్కువ కాస్తుంది.
హ్మ్. 2, 3 సార్లు కాస్తది.
ఒక చెట్టుకు ఇప్పుడు ఈ చలికాలంలో ఒక చెట్టుకు తెంపితే కిలో లేదు, ఎండాకాలం వస్తే పావు కిలో వెళ్తుంది.
<chuckles> అంతే కరెక్ట్ అన్న.
దీనికి ఉన్నది అదొక్కటి గుణం. దీనికి ఇంకోటి పెద్ద బలం పెట్టవలసిన అవసరం లేదు అడుగు మందు. నువ్వు ఎంత బలం పెడితే చెట్టు అంత బలిసిపోవడం వల్ల నీకు క్రాప్ తక్కువ వస్తుంది.
హ్మ్. ఆ! ఎంత అంటే అంత సరిపడా ఎయ్యాలి. అంతకంటే ఎక్కువ.
దీనికి అడుగు చెట్టు పెరిగిందంటే నువ్వు పై మందులు తప్ప పై మందులతోటి ఆటోమేటిక్ వచ్చేస్తుంది క్రాప్.
ఆహాహా! అంటే ఎన్ని సార్లు మనం మొత్తం ఫస్ట్ మల్చింగ్ షీట్‌లోనే వేస్తే సరిపోతది.
మాల్చి షీట్ వేసుకుంటేనేమో మాల్చి షీట్ వేసుకోవచ్చు. తర్వాత మనం భూమిలో నాగలికి దున్నుకుంటే నాగలి ఇత్తు పెట్టేటప్పుడే వేసుకోవచ్చు. సేమ్ మన పత్తికి ఎట్లా పెడతాం ఆ టైప్ అంతగా.
హ్మ్. అంటే మన సబ్‌స్క్రైబర్‌లు ఏమంటారంటే, ఈ విధంగా పందిరేస్తాం గాన ఒకసారి ఈ పందిరి గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే బావుంటది వాళ్ళకు.
ఈ పందిరి గురించి అంటే నేను కవర్ వేసినాక మనం అప్పుడు ఏం చేసినామంటే కవర్కు ఆ పక్క ఇక్కడ ఆముదం పెట్టినాం.
హ్మ్. ఆ!
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
హ్మ్.
అదేమైపోయింది, చెట్టు వీక్ అయిపోయి చెట్టు బాగా బలిసిపోయి ఆ గాళ్ళు మనకు డిసెంబర్ నవంబర్లో వర్షానికి గాళ్ళు వచ్చే వరకు అది మొత్తం ఇరిగిపోయి అలా పడిపోయింది.
హ్మ్.
అది చెట్టు తట్టుకోలేకపోయింది.
ఆహా! హ్మ్.
ఇంకోటి మల్చి చెట్టు కూడా నేను మీటర్కు ఒక చెట్టు పెట్టినా, నిన్న మీటర్కు ఒక చెట్టు పెట్టినా, ఇప్పటికి అది ఇంత లాభం అయిపోయింది.
మీటర్‌కొక చెట్టు.
అది 2 ఇంచుల మందం అయిపోయింది. అది మా అట్లా కవర్ అయిపోయింది, అది బాగా బలిసిపోయింది.
హ్మ్.
తర్వాత దీనికి ఇట్లే పోతే వదిలి వేస్ట్ అయిపోతుందని కొద్దిగా కర్రలు తీసుకొచ్చి కర్రల సహాయంతో కొద్దిగా దీన్ని ఆపిన.
మధ్యలో మధ్యలో ఆ!
ఇప్పుడు దీనిలో ఒక 30% కర్రల సహాయంతో ఆపిన, 70% ఆముదం చెట్లే ఉన్నాయి ఇలా.
హ్మ్. ఆ! 70%.
చాలామంది రైతులకు కూడా మళ్ళీ చెప్తున్నా, ఆముదాలు పెద్ద రేట్ ఏం లేవు, తక్కువ రేటు.
హ్మ్. హ్మ్.
ఆ 3 సార్లు ఆముదాలు బిర్రుగా వేసుకోండి. మన పత్తి చేను ఎట్లా పెట్టుకుంటామో అట్లా వేసుకోండి.
ఆ!
2 సార్లు ఇవి పెట్టండి. లేకపోతే మాల్చీట్ వేసుకున్నా పక్కన ఆముదాలు పెడితే మీకు తిరిగే గాలి, మెయిన్ దీనికి కావాల్సింది గాలి. ఎంత గాలి ఎంత పలచగా ఉంటే క్రాప్ అంత ఎక్కువ వస్తుంది.
ఇంతెక్కువ కాస్తది.
మందం అయిపోయింది అనుకో, దోమపోటు ఎక్కువ, పురుగు ఎక్కువ, అందులో గాలి దాకా క్రాప్ తక్కువ.
హ్మ్. అన్న ఒక అందరు అప్రిషియేషన్ ఏం చేస్తుర్రంటే, పోయినసారి విత్తనాలు ఇచ్చిర్రు మీరు. ఒక రైతుకిచ్చిన చాలామంది ఇంకా అడుగుతుర్రు. నా దగ్గర ఇంకా తక్కువ విత్తనాలున్నాయి.
ఓకే ఓకే
ఇక ఇవ్వలేకపోతున్నానన్నమాట.
ఓకే ఓకే.
సో, అంతకంటే ఏం లేదు. మళ్ళా ఇలాంటి విత్తనాలు ఇప్పటికి మీరు కాపాడు
ఇప్పుడు మన ఇప్పటికి మన దాంట్లో ఇంకా వెళ్తాయి, ఇంకా మనకు చేను అయిపోలేదు, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
హ్మ్.
సరే ఓకే, నువ్వు కావాలంటే మళ్ళీ వచ్చి తీసుకో, దానికి ఏ ప్రాబ్లం. ఇంకా రెడీ ఉన్న విత్తనాలు ఏమన్నా ఇస్తా. ఇంకోటి, ఒకసారి సీడ్ తీసినాక మనం భద్రంగా వంచుకుంటే ఇత్తనం పుచ్చు పట్టదు, మురిగిపోదు, ఖరాబు కాదు.
<chuckles> ఆ! పోయినసారి నేను తీసిన విత్తనాలు
లాస్ట్ కాదు, 3 సంవత్సరాలు ఇత్తులు కవర్లు కట్టి పెట్టి అట్నే ఉంటాయి, మళ్ళీ వేసినా మోస్తూనే ఉంటాయి.
హ్మ్.
ఇది ఒక దీని చిన్న సిస్టమ్ ఒకటి, అదొక్కటి కరెక్ట్ ఉంటుంది. నీకు వేరే విత్తనం అన్నా ఖరాబ్ అయిపోతుంది కానీ ఖరాబ్ కాదు.
హ్మ్.
Thank you అన్న. అంటే ఇంత మంచి ఇంపార్టెంట్ విషయాలు ఎవరు చెప్పరు.
అదే
ఇంత పెద్ద పంట అంటే ఈ విధంగా పండించాలి, నాటు విత్తనాలు ఇప్పటికీ సేకరించి జాగ్రత్తగా భద్రంగా ఉండాలి, 10 మందికి పంచాలనేది చాలా తక్కువ మంది రైతులకు ఉంటుంది.
ఇప్పుడు చాలామంది ఇప్పుడు హైబ్రిడ్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ లోకల్ను కొట్టాలని కూడా హైబ్రిడ్ సేమ్ వస్తుంది.
అవునవును.
అది కూడా కానీ నీకు చాలామంది ఈ సంవత్సరం నేను కూడా దాన్ని చూసిన, నేను కూడా పెట్టిన, అది 90 రోజుల క్రాప్ వచ్చింది. ఇప్పటికి కూడా బాగా వచ్చింది, పర్వాలేదు. కానీ దీనంత బెనిఫిట్ లేవు అందులో, దాని ఖర్చు ఎక్కువ ఉంది. దానివల్ల మనకి దానికి మెయిన్ దానికి హైబ్రిడ్ కాబట్టి ఎల్లో వైరస్ కొన్ని రకరకాల దానికి వచ్చినాయి.
పై మందులు
మనం దాన్ని తట్టుకోవాలంటే ఇంత దీన్ని తట్టుకుంటాం కానీ దాన్ని తట్టుకోలేము, దాని ఖర్చులు ఎక్కువ. అందుకని ఇక నేను దీన్ని అరెకరా పెట్టి దాన్ని చిన్న తక్కువ పావు ఎకరాలనే కట్ చేసినది. దానివల్ల కూడా నేను లాస్ అయింది అంటే ఒక మడి పెడితే మొత్తం ఎల్లో వైరస్ వస్తే మొత్తం క్రాప్ వచ్చినాక 80 రూపాయలకు 70 రూపాయల కేజీ ఉన్నప్పుడే ఒక మడి మొత్తం పీకేసిన.
తర్వాత ఈ పంట డ్యామేజ్ అవుతుంది.
ఈ మాట దాన్ని చూసుకొని ఇది పోతాను. ఇంట్లో కూడా ఇంత తోట ఉంది, ఇప్పుడు ఇంట్లో ఒక్క తాడ ఎల్లో వైరస్ లేనే లేదు, కనిపించదు ఇంట్లో, ఏడ కనిపించదు నీకు ఎల్లో వైరస్ ఇంట్లో ఉండనే ఉండదు.
కనిపించలే, అస్సలు కనిపించలే. నేను వీడియో కూడా తీసిన చూపిస్తాను నేను కావాలంటే. అవునవును, చాలామంది రైతులు దాంతోనే సతమతం అవుతుంటారు ఇప్పుడు.
ఎల్లో వైరస్ రానికి కారణం దోమపోటు.
దోమపోటు దానివల్లనే ఎక్కువ వస్తుంది.
దోమపోటు మనకు తెలియక ఏదో అనుకుంటాం కానీ ఫస్ట్ ఎల్లో వైరస్ ఏడ చెట్టు కనిపిస్తే ఆ చెట్టును ఫస్ట్ తీసి నాశనం చేయండి భూమిలోకి, అంతే. ఇక ఆ చెట్టు ఉందాక ఒక చెట్టు పోయి మొత్తం ఇంత సాల్కు మొత్తం అంటుకుంటుంది అది.
అదొకటే అంటుకుంటుంది ఇక. దానివల్ల ప్రాబ్లం కనిపిస్తాయి కానీ ఎంతకంటే ఏం కనిపిస్తుంది.
దానివల్ల ఎల్లో వైరస్ వచ్చిందంటే నీకు కాయ కూడా పచ్చగానే వస్తుంది, ఉంచనే ఉంచదు చెట్టు కూడా, చెట్టు ఉంచనే ఉంచదు ఇక, తీసేయాలంతే దాన్ని.
లోపల గింజలు కూడా సన్నగా అయిపోతాయి.
ఇక
అన్న ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయన్నా ఇది కాకుండా?
ఇంట్లో ఏం రాదు ఇక ప్రాబ్లం వచ్చేది ఇదే. దీనికి వచ్చేది మెయిన్ ఎనీ టైం పచ్చదోమ, వారానికి ఒకసారి పచ్చదోమ మందు. మన పురుగు ఉధృతిని బట్టి వారానికి కొడతావా, 3 రోజులకు 4 రోజులకు ఒకసారి కొడతావా.
అది చూసు.
ఇంకొకటి ఇది కాయ ఒకసారి వస్తుంది క్రాప్ అయిపోతుంది అని ఉండదు. ఇక పూత స్టార్ట్ అయిందంటే చెట్టు వీకేసిన దాకా పూత వస్తూనే ఉంటుంది, కథ కాస్తూనే ఉంటుంది. ఇక దీనికి ఇక 6 నెలలు లేదు, 3 నెలలు, సంవత్సరం లేదు, 2 నెలలు, 2 ఏళ్ళ నుంచి అట్నే కాస్తూనే ఉంటుంది, పూస్తూనే ఉంటుంది.
ఎండాకాలం అయినా తక్కువ అవుతుందేమో కానీ.
దీనికి ఉన్న బలం ఒకటి అది. దీనివల్ల రైతు లాస్ అనేది ఏమి ఉండదు.
మళ్ళీ ఇలాంటి విత్తనాలు మనం జాగ్రత్త ఉంచుకోవాలి, ఇక 10 మందికి పంచాలి.
ఇలాంటి విత్తనాలు అంత డౌట్ ఉన్న వాళ్ళు ఒక 10 విత్తనాలు తీసుకొని 10 చెట్లు పెట్టండి. మీకు లాస్ట్ ఇయర్ దాని రిజల్ట్ వస్తుంది, అబ్బాయి ఇది ఇట్లా కూడా ఉంటుంది అని తెలిసిపోతుంది.
తెలిసిన తర్వాత ఎక్కువ మొత్తంలో పెట్టండి.
తెలిసిన తర్వాత మీరు సొంతంగా దాని టెక్నిక్ ఏదో ఒక సంవత్సరం మీ వాతావరణాన్ని తట్టుకుందా తట్టుకుంటలేదా, తట్టుకున్నా మనకి దీనికి ఏమొచ్చింది, ఎట్లా కాసింది, ఏ టైంలో కాసింది, మీకు అవగాహన ఉంటుంది రైతులకు.
అవును, అప్పుడు మీరు ఎక్కువ మొత్తంలో పెడితే
అప్పుడు మీరు దాన్ని చేయాలన్నా వద్దా అని ముందు ఆలోచన.
అట్లా పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు మార్కెట్లో నేను ప్రతిరోజు మార్కెట్లోకి వెళ్తా కూరగాయలు తీసుకొని.
అవును
చాలామంది మన సీడ్ చూసి బాగుంది బాగుంది మాకు కావాలంటారు, ఇస్తూనే ఉంటా.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు, మాకు ఎక్కువ ఉంది 10 ఇత్తులు అంటారు. 10 ఇత్తులు ఇస్తా, 10 ఇత్తులు ఇవ్వగానే వాళ్ళు పెడతారు. వాళ్ళు చెప్తారు బాగుందంటే నేను చెప్తా, ఏవేవైతే మంచిగా నీకు నచ్చినాయో ఆ సీడు తెంపకి కాయను వదిలిపెట్టేసే చెట్టుకు.
మనకు అవసరం ఉన్నప్పుడు
ఎక్కువ అవసరం లేదు, పావు ఎకరా పొలానికి పావు కిలో ఇత్తులు కూడా పట్టవు, తక్కువ ఇత్తులు తక్కువ పడతాయి.
ఇంకా తక్కువ పడతాయి. ఎందుకంటే ఒక్కొక్క గింజ ఒక్కొక్క మీటర్లో పెడితే కూడా మొత్తం.
మినిమం నువ్వు 1 మీటర్ పెడితే ఒక్కొక్క చెట్టు 1 మీటర్ పెడితేనే గ్యాప్ లేకుండా చెట్టు పెరిగింది ఇప్పుడు.
అవును.
అదంతా అదే పరిస్థితి.
మీటర్కి పెడితేనే ఆ పరిస్థితి ఉంది, కానీ దగ్గర పెడితే చెట్టు ఏముంటుంది?
<laughs> పొలం మొత్తం గుబ్బురు గుబ్బురు, మనం నడవలేకపోతాం.
<laughs> చెట్టు ఇది ఒకటి మెయిన్, ఎంత పలసగా ఉంటే అంత గాలి తగిలి అంత క్రాప్ కాస్తుంది.
మంచిగా వస్తుంది, ఎంత దూరం ఉంటే అంత మంచిది.
చెట్టు గాలి మంచిగా తాకి చెట్టు చెట్టు మంచిగా గ్యాప్ ఉందనుకో, గాలి వెసులుబాటు ఉంటే మంచిగా కాస్తుంది.
Thank you అన్న, ఇంత విలువైన సమాచారాన్ని ఇచ్చినందుకు, దాంతోపాటు మీ టైం ఇచ్చినందుకు.
రైట్,
ఇంకేంటంటే చాలామందికి విత్తనాలు ఇస్తుర్రు.
సరే ఓకే, ఎంతమందికి ఇచ్చినా ఇస్తూనే ఉందాం, ఇంట్లో ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా చాలామంది ఫోన్ చేసినా వాళ్ళకు ఇచ్చేటోళ్ళకి ఇచ్చినాం. వాళ్ళు కొంతమంది అడుగుతారు, నేను హైదరాబాద్ వెళ్ళినా కూడా హైదరాబాద్లో కలిసిన వాళ్ళకి సిటీలో కూడా ఇచ్చినాం. చాలామంది కూడా చెప్పిన ఇంట్లో మీరు ఇంట్లో పైన ఉంటారు, ఒక తొట్టిలో పెడితే మీకు అర్థమైపోతా. అప్పుడు
టెర్రస్ గార్డెనింగ్ అదని ఇదని అంటారు, ఒక్కటి పెడితే చాలు.
చెప్పినా నేను ఒక్క ఎత్తు పెట్టి చూసుకోమని చెప్పిన.
వారానికి 2-3 సార్లు కూడా మనం తెంపుకొని వండుకొని తినవచ్చు, అంత ఎక్కువ అవుతాయి.
ఇక ఇది సీడు మనకు పూత స్టార్ట్ అయ్యి ఖాతా మనం మార్కెట్కి స్టార్ట్ చేసినామంటే ఎండ అనేది లేదు. ఇది
అంత మంచిది.
ఇప్పుడు ఇది మనకు నవంబర్లో నేను 15 తారీఖు 16 తారీఖు స్టార్ట్ చేసిన ఇది. ఇక అప్పటికెళ్ళి వచ్చిన పూత వర్షానికి రాలిపోయింది, కానీ ఉన్న కాయ వెళ్తూనే ఉంది, మనం మార్కెట్కి పోతూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం.
అవును. Thank you అన్న, thank you so much.
Right, thank you, జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్. సో చూడండి, ఇదే నాటు చిక్కుడు చేను. సో అన్న ఇక్కడ స్ప్రే చేస్తున్నా అనమాట ఇప్పుడు. సో ఇప్పుడు చేను ఏ విధంగా ఉందో చూద్దాం. సో చూడండి, మేలో నాటిన చేను ఇది, ఇప్పుడు కాదు, దాదాపుగా 8 నెలల టైం అయింది ఇప్పటికి. మనకు క్రాపింగ్ డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది అనమాట. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి కూడా వచ్చేసింది, ఫిబ్రవరి సగం అయిపోయింది. సో ఇప్పటికీ అద్భుతంగా ఉంది, ఏ విధంగా ఉందో చూడండి. ఇంత రేర్ వెరైటీ చాలా తక్కువ అన్నమాట. సో చాలామంది రైతులకు తెలీదు. సో పోయినసారి మనం చేసిన వీడియో వల్ల ఒక ముగ్గురు రైతులకైతే ఈ విత్తనాలు అందినాయి. 8-10 ఎకరాలలో ఇప్పటికీ పంట సాగు చేస్తున్నారు. సో ఈ విధంగా కూడా ఈసారి కూడా మళ్ళీ మనం స్ప్రెడ్ చేయాలి అవేర్నెస్. నాటు చిక్కుడు విత్తనాలని ప్రొటెక్ట్ చేసుకోవాలి. హైబ్రిడ్ విత్తనాల కంటే అద్భుతంగా కాసేవి, సంవత్సరంలో 4 నుంచి 5 నెలలు కాసేవి, చాలా అద్భుతమైన విత్తనాలు ఇవి. సో ఒక 15-20 సంవత్సరాల నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఇప్పటికీ మనకు అందిస్తున్నారు కాబట్టి అన్నకు కూడా తప్పకుండా మనం అప్రిషియేషన్ చేయాల్సిన విషయం ఇది. ఒక్కసారి నాటు చిక్కుడు చూడండి, ఎంత పొడుగున్నాయో, ఎంత మంచిగా ఉన్నాయో. సో పూర్తిగా నిండుగా ఉన్నాయన్నమాట. ఎటువంటి వీటికి పురుగు లేదు, ఏం లేదు. కాకపోతే దోమ వస్తుందనే చిన్న తాడుతోటి అప్పుడే స్ప్రే చేసేస్తున్నా. చూడండి, పూర్తిగా గింజలు నిండి ఉన్నాయన్నమాట. ఎంత లావు ఉన్నాయి చూడండి. సో మార్కెట్లో ఇలాంటి వాటికి డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతం మనం మార్కెట్లో చూసుకుంటే 30 నుంచి 35 రూపాయల వరకు ఎక్కువ, దాని తర్వాత 20 నుంచి 25 రూపాయల వరకు ఇక అంతే, ఇక అంతకంటే తక్కువ లేదు.
సో అద్భుతమైన వెరైటీ. మొన్న మొన్నటి వరకు చాలా బాగుండే, చాలా బాగా కాస్తుండే. సో ఇప్పుడు కొద్దిగా వాతావరణంలో మార్పుల వల్ల కొద్దిగా డ్యామేజ్ అయింది. దాని తర్వాత ఇప్పుడు రికవర్ అవుతుంది. సో చూడండి, పూత చూడండి ఎంత అద్భుతంగా వస్తుందో. ఈ పూత నిలిస్తే చాలు అద్భుతమైన రాబడి అయితే మనకు వస్తుంది, లాభం అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చేది, దాని తర్వాత పూత నిలవదు. ఆ పూత నిలిచిన తర్వాత పిందె సరిగ్గా కాయదు. కొన్ని రకాల వైరస్లు, కొన్ని రకాల ముడతలు, చాలా రకాల ప్రాబ్లం వల్ల సరిగ్గా పంట మనకు చేతికి రాదు. కానీ ఈ పంట అయితే అద్భుతంగా వచ్చేలా కనిపిస్తుంది. సో ఆదర్శ రైతుగా ఆయనకి చెప్పుకోవడానికి <laughs> ఇంతకంటే గొప్ప నిదర్శనం ఉండదు. ఒక్కసారి చూడండి, ఇంత మంచిగా గెలలు గెలలుగా, గుత్తులు గుత్తులుగా, ఇంత మంచి సైజులో. ఇక్కడ చూడండి, 1, 2, 3, 4, 5, 6, 6 గింజలు అంత పొడవు, మంచి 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 సైజు ఉన్నాయి, మంచిగా గ్రీనిష్గా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. సో ఇలాంటి పంట చాలా రేర్గా పండించే రైతులు చాలా తక్కువ ఉంటారు. సో అందులో ఒక మనిషి మనకు తెలిసిన అన్న అన్నమాట. సో ఇదే విత్తనాలు ఈసారి మీకు కూడా ఇవ్వబోతున్నాను. కొన్ని రోజుల తర్వాత పంట చివరి దశలో చేరుకున్నప్పుడు మీకైతే విత్తనాలు అయితే పంచడానికి ట్రై చేస్తాను.